ఒక్క గ్లింప్స్తో natural star naani గారిని పూర్తి వివాదాల్లోకి కూరుకుపోయేలా చేసింది. సినిమాల్లో చాక్లెట్ బాయ్గా కనిపిస్తూ న్యాచురల్ స్టార్గా గుర్తింపుని అందుకున్నారు. మన తెలుగు ఇండస్ట్రీకి అష్టచమ్మ సినిమాతో హీరోగా పరిచయమయ్యి ఆయన నటనతో, ఆయన నవ్వుతో ఈయన న్యాచురల్ స్టార్ అంటూ ఒక ట్యాగ్ని కూడా అందుకున్నారు. అయితే natural star naani గారి సినిమాలు మూడ్ బాగోలేనప్పుడు ఏ ఒక్కరు చూసినా సరదాగా మారిపోవాల్సిందే. ఈయన సినిమాలు ఫ్యామిలీ ఆడియన్స్ అంతా కలిసి చూసేందుకు బాగా ఇష్టపడతారు. ఇప్పటి వరకు ఈయన నటించిన ప్రతి సినిమా కూడా చాలా చక్కగా అందరినీ నవ్వించే విధంగా ఉంటాయి. నిన్ను కోరి, భలే భలే మగాడివోయ్ కానీ, జెర్సీ కానీ ఇలాంటి సినిమాలన్నిటిలో కూడా ఈయన యాక్టింగ్కి నెటిజన్లు ఫిదా అయిపోయారు. అయితే natural star naani గారు మొదటిసారిగా పాన్ ఇండియా సినిమాలో నటిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే the paradise glimps అని రిలీజ్ అవ్వటం, దీనిలో natural star naani గారు సిక్స్ ప్యాక్ బాడీతో ఉండటం, అయితే ఈ గ్లిమ్స్ని నాలుగు భాషల్లో రిలీజ్ చేయడంతో ఇది పాన్ ఇండియా లెవెల్ సినిమా అని అందరికీ అర్థమైంది. ఇక సిక్స్ ప్యాక్ బాడీ కోసం నాని గారు ఈ సినిమా కోసం బాగా కష్టపడినట్టు తెలుస్తుంది. అయితే ఈ గ్లిమ్స్ని రిలీజ్ చేసిన కొద్ది క్షణాల్లోనే ఇక చాలా వరకు వివాదాలు ఎదుర్కొన్నారు. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక తండ్రి కొడుకు ప్రశ్నించిన ప్రశ్నకు గాను natural star naani పూర్తి వివాదాల్లో చిక్కుకోవాల్సి వచ్చింది. ఓ పిల్లాడు natural star naani గ్లిమ్స్లో రిలీజ్ చేసిన ఒక బూతు పదాన్ని పట్టుకొని నేను కూడా నానిలాగా అవుతాను అని చెప్పేసరికి ఆ తండ్రికి ఆ కొడుకుకి ఏ సమాధానం చెప్పాలి అన్నది అర్థం కాలేదు. దీంతో ఆ తండ్రి ఒకవేళ నానిగారు మీ కొడుకు కూడా ఇలానే మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరేం సమాధానం చెప్తారు అంటూ మీడియాకెక్కారు. అయితే ప్రస్తుతం natural star naani సినిమాలో వాడిన ఆ బూతు పదం పైన నెటిజన్లు మండిపడుతున్నారు. ఇప్పటి వరకు మీ సినిమాలు ఫ్యామిలీ ఆడియన్స్ అంతా కలిసి చూసేందుకు ఇష్టపడ్డారు. మీరెంత ఫ్యామ్ పాన్ ఇండియా లెవెల్లో నటించడం మా అందరికీ ఆనందమే, కానీ సినిమాల్లో ఎలాంటి పదాలు వాడుతున్నారో ఆలోచన చేసి వాడాలి కదా అంటూ ప్రస్తుతం నెటిజన్లు అయితే నానిగారి పైన మండిపడుతున్నారు. ఇప్పటి వరకు మీ సినిమాలు చూసి నవ్వుకున్నాము, ఫ్యామిలీ ఆడియన్స్ అంతా కలిసి మీ సినిమా రిలీజ్ అయితే విజిట్ చేయడానికి ఇష్టపడ్డాము, కానీ మొదటిసారి మీరు పాన్ ఇండియాలో నటిస్తుంటే చాలా ఆనందంగా ఉన్నా మరోవైపు ఆలోచన లేకుండా వాడిన ఆ బూతు పదంపై పిల్లలకు ఎటువంటి సమాధానం ఇవ్వాలి అన్నది అర్థం కావట్లేదని, ఇక సినిమాల్లో వాడే బూతు పదాల్ని కాస్త ఆలోచన చేసి వాడినట్టయితే ఈ ప్రభావం పిల్లలపైన పడకుండా ఉంటుంది అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. అయితే ఇప్పటికే the paradise glimps అనేది రిలీజ్ అవ్వటం, నాలుగు భాషల్లో దీన్ని వైరల్ చేయడంతో కొంతమంది అభిమానులైతే ఆ సినిమాకు తగ్గట్టుగా ఏం పదం వాడారు అన్నది సినిమా రిలీజ్ అయితేనే అర్థమవుతుంది, కానీ గ్లిమ్స్ ద్వారా మనం ఎటువంటి క్లారిటీ ఇవ్వలేం కదా అంటూ natural star naani గారికి సపోర్ట్ చేస్తున్నారు. కానీ మరికొంతమంది మాత్రం సినిమాల్లో వాడే ప్రభావ పదాల ప్రభావం చూసే జనాలపైన అలానే చూసే పిల్లలపైన ఎఫెక్ట్ పడుతుంది అంటూ నెటిజన్లు అయితే ఈ విషయం పైన మండిపడుతున్నారు. అయితే natural star naani గారు ఇప్పటి వరకు చాక్లెట్ బాయ్గా కనిపిస్తూ న్యాచురల్గా నటిస్తూ ఫ్యామిలీ ఆడియన్స్ని మెప్పించారు. ఆయన నటనతో కానీ, ఆయన నవ్వుతో కానీ, అలానే ఆయన ఎంచుకునే కథ ఎంపికతో కానీ చాలా హ్యాపీగానే ఉన్నారు ఇప్పటి వరకు సినీ ఇండస్ట్రీలో. మరి మొదటిసారి పాన్ ఇండియా లెవెల్లో ఒక సినిమా వస్తుందంటే దానికి తగ్గ విమర్శలు ఖచ్చితంగా ఎదురవుతాయి. వాటన్నిటినీ నానిగారు ఎలా ఎదుర్కొంటారు అన్నది వేచి చూద్దాం. మరి మీ సపోర్ట్ ఎవరకు కామెంట్ చేయండి.